Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? వాక్కాయ పచ్చడి. వాక్కాయ పచ్చడి ఇలా పెట్టి చూడండి, జీడావకాయ పెట్టుకున్నట్టుగా ఉంటుంది, భలే ఉంటుంది. బయటే ఉంటే ఒక నెల వరకు బయట ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6-7 నెలలున్నా అలాగే ఉంటుందన్నమాట. ఈ గిన్నెలో ఇప్పుడు కొంచెం అన్నం వేసి కలుపుకుని తినేసి చూద్దాం, అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా వేడివేడి అన్నం వేసి కలుపుతుంటే అరోమా వస్తుంది ముక్కులకి, అద్భుతంగా ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. మరి మీరు కూడా ఓ పావు కేజీ వాక్కాయలు తెచ్చుకుని చక్కగా ఇలా పచ్చడి పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకే పెట్టేస్తున్నాను, ముందు ముద్ద ఎప్పుడు నానమ్మ మీకే పెడుతుంది, తినండి. వాక్కాయ ముక్క అయితే సూపర్ ఉంటుంది.
అద్భుతం. కొత్త ఆవకాయ జీడావకాయ పెడితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట, అద్భుతంగా ఉంది, చాలా బాగుంటుంది. వాక్కాయ పచ్చడితో ఇలా ట్రై చేయండి అమ్మ, అద్భుతంగా ఉంది. నేనైతే టెంప్ట్ అయి తినేస్తున్నాను ఇంకో ముద్ద. వేడి వేడి అన్నం వాక్కాయ పచ్చడి సూపర్ ఉంది నాన్న, ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా, చాలా ఈజీ రెసిపీ. నేనైతే వాక్కాయ పచ్చడితో అన్నం తింటాను, మరి మీరేమో వాక్కాయ పచ్చడి పెట్టేసుకోండి. ఆంధ్రాలో విరివిగా దొరుకుతాయి వాక్కాయలు, చాలా అంటే చాలా బాగుంది. వాక్కాయ ముక్క పంటి కింద పడేటప్పటికి అమృతంలా ఉంది. విటమిన్ సి అమ్మ, తినాలి. అబ్బా భలే ఉంది, మామిడికాయ మించి ఉంటుంది. అద్భుతం అంటే అద్భుతం, ట్రై చేయండి ప్రతి ఒక్కరు. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది.
మేం గోదారోళ్ళమండి. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని మరొకసారి కోరుకుంటూ, మీరందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మరొక రెసిపీతోటి, ఈరోజు మండే కదండి, మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను అన్నమాట. ఇవి వాక్కాయలు, అర కేజీ వాక్కాయలు తీసుకున్నాను. వాక్కాయలు వచ్చేప్పుడే 3 నెలలు అయింది, సీజన్ అయిపోతుంది, చిన్న చిన్న కాయలు. మరి ఇప్పుడైనా సరే వాక్కాయలతోటి కొంచెం పచ్చడని పప్పు అని ఇలా చూపిద్దామని చెప్పేసి ఒక అర కేజీ వాక్కాయలు తీసుకొచ్చాను నిన్న బయటికి వెళ్తేను. అందుకని ముందు ఇలా కడిగేసుకోవాలి, శుభ్రంగా కడిగేసుకుని ఇలా వాక్కాయల్ని బట్ట మీద, మెత్తడి బట్ట మీద ఆరబెట్టుకోవాలి. ఈ బాగా కడిగి ఆరబెట్టినటువంటి ఒక 2 గుప్పులు కాయలు తీసుకున్నాను అన్నమాట. 2 గుప్పులు కాయలు తీసుకుని ఇప్పుడు కట్ చేసి పచ్చడి పెట్టుకుందాం. జీడ ఆవకాయలాగా ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే భలే ఉంటుంది. వాక్కాయ పచ్చడి కూడా మన ఆవకాయ పచ్చడికి ధీటుగా ఉంటుంది, అంత బాగుంటుంది, మించే ఉంటుంది. ఒక కాయని ఇలా 4 ముక్కల కింద కట్ చేసుకోవాలి. కాకపోతే ఇది ఏంటంటే చిన్న కాయలు కాబట్టి ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది. కాయ చిన్నదే, అందులో విత్తనాలు 2-3 ఉంటాయి, 3-4 కూడా ఉంటాయండి. చిన్న చిన్న విత్తనాలు భలే ఉంటాయి, పెసరగింజల్లాగా. ఈ తీయడమే కష్టం అనమాట, ప్రాసెస్ పడుతుంది, చాలా టైం తీసుకుంటుంది. అందుకని ఎక్కువ లాంగ్ చేయకుండా మీకు కట్టే కొట్టే తెచ్చే అని చూపెడతాను. గుప్పుడు ముక్కలు చూపెడదామని చెప్పేసి ఊరికే 5-6 కాయలు అలా కట్ చేద్దామని కట్ చేస్తున్నాను. అయితే చూడండి, తర్వాత నిదానంగా కట్ చేసాక పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. ఇది ఇలా కాయని 4 ముక్కల కింద కోసి, ఇప్పుడు ఒక్కొక్కటి బాగా చిన్న కాయ అనుకోండి 2 ముక్కల కింద కోసుకోవచ్చు. 2 ముక్కల కింద కోసినప్పుడు ఇలా చాకుతోటి జస్ట్ ఇలా అనుకోవచ్చు. చాకుతోటి ఇలా తీస్తే వచ్చేస్తుందమ్మా. చిన్న చిన్న గింజలు ఉంటాయి. ఇదే ప్రాసెస్ అన్నమాట. వాక్కాయ అంటేనే ఈ ప్రాసెస్ ఉంటుంది. గింజలు ఉంచామనుకోండి ఒగరు వస్తుంది. ఆ ఒగరు వచ్చి అంత రుచి రాదు, పులుపు సరిపోదు అన్నమాట. గింజలతో పాటు పెడితే గింజ చాలా ఒగరుగా ఉంటుంది, మరీ ఒగరుగా ఉంటుంది, బాగోదు గింజలతో వేస్తేనే. మీకు ఇంకొక పద్ధతి ఏమిటి అంటే, ఇప్పుడు చాకుతోటి వస్తే చాకుతో తీయండి. అసలు మనకి ఇలా చేత్తో కూడా ఇలా తీసుకోవచ్చు అన్నమాట. చెయ్యి సుతనిపించి పట్టుకుని గోరుతోటి ఇలా అంటే చక్కగా వచ్చేస్తాయి గింజలు. ఇలా మీరు చిన్నపిల్లలు అవుతే చక్కగా ఇలా అనుకోండి. ఇంకా మేము పెద్దాళ్ళం అయిపోయాం, చేతులు కూడా పట్టు ఇలా తీయడానికి. ఈ నాకు అసలు నెయిల్స్ ఉండవు నానమ్మకి. ఇప్పుడు ఇంకొక పద్ధతి ఏంటంటే, ఇప్పుడు కాయ సగం కోసామనుకోండి, స్పూను మొన ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి మొన తిరగేసి ఇలాగంటే మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఇదిగో చూపెడుతున్నాను మళ్ళీను. ఇలాగ మొత్తం వచ్చేస్తుంది, ఒకే ట్రిప్ కింద వస్తుంది. చేతిలో పామి చూపెడతాను ఉండండి, అరిచేతిలో వేసి. ఇంకో చూసారా గింజలు 3 ఉంటాయి, పెద్దది ఒకటి ఉంటుంది, చిన్న చిన్నవి పక్క పక్కనే ఇలాగ చిన్న చిన్న గింజల కింద ఉంటాయి అన్నమాట. ఈ చిన్నవి బాగా వగరుగా ఉంటాయి. మొత్తం అన్నీ నేను తర్వాత నిదానంగా కోస్తాను, కోసేసి చూపెడుతున్నాను. ఇప్పుడు పచ్చడి పెట్టుకుందాం. ఈ 2 గుప్పులు కాయలు ఎన్ని ముక్కలు అయినాయో చూద్దాం. ఇంట్లో కారం అయిపోయింది. 4 ఎండుమిరపకాయలు వేసి, వరంగ మిరపకాయల్లో 4ను, కొన్ని 4 గుంటూరు మిరపకాయలు వేసి కారం ఆడే అక్కడ పెట్టాను అన్నమాట. ఈ 2 గుప్పులు కాయలు కొలుస్తున్నాను. ఈ గ్లాస్ ఫుల్ అవుతుందో లేదో చూద్దాం. అవ్వకపోతే మళ్ళీ 4 కాయలు కట్ చేసుకోవచ్చు. ఫుల్ అయ్యింది. ఆయుష్మాన్ భవ అనుకుందాం. చూసే వాళ్ళకి ఆయుష్మాన్ భవ, చేసే నాకు కూడా ఆయుష్మాన్ భవ అనుకుందాం. ఒక గ్లాస్ అయ్యింది కాబట్టి కొలత ఏమీ లేదమ్మా, 4:1 అన్నమాట. ఒక 4 గ్లాసులు ముక్కలు అవుతే ఒక గ్లాస్ కారం, ఒక గ్లాస్ ముక్కలు కాబట్టి పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, పావు గ్లాసు అంతే. మన ఆవకాయ ఎలా పెట్టుకుంటామో అలాగే, ఇంకా అంతకు మించి ఏం లేదు. పావు గ్లాస్ కారం వేసాను అన్నమాట. పావు గ్లాస్కి ఒక ఫుల్గా 4-5 స్పూన్లు పట్టిందన్నమాట. ఇప్పుడు ఉప్పు వేద్దాం. ఉప్పు పావు గ్లాస్ కంటే కొంచెం తగ్గించుకుందాం. ఇది ఇందులో 4 స్పూన్లు పెట్టింది. కారం 5 స్పూన్లు పడితే 4 స్పూన్లు వేసాను అన్నమాట. పావు గ్లాస్ కంటే తగ్గించాను చూడండి అమ్మా. ఇప్పుడు ఉప్పు ఏమో కిందకేసాను, ఇలాగా పైన ఇంకొక హాఫ్ ఇంచ్ వేసి కారం వేసాను అనమాట. 5 స్పూన్లు పెట్టింది. ఇంకో కొలత చూపెడుతుంది, చేతిలో వేసుకుంటే అంత వచ్చింది ఉప్పు. కారం అయితే చారుడు వస్తుంది. ఇప్పుడు ఆవు పిండి వేసి చూపెడతాను ఉండండి చేతిలోను. ఆవు పిండి కూడా పావు గ్లాసు ఈజీగా వేసుకోవచ్చు, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి ఆవు పిండి కూడా పావు గ్లాసు ఈజీగా వేసేయచ్చు అన్నమాట. పావు గ్లాసు వేసాను, పావు గ్లాసు ఇలా కారం కూడా అంతే వేసాను చూడండి. ఉప్పు కారం వేసేసిన తర్వాత 4 మెంతి గింజలు వేసాను, వీడియో ఆగిపోయింది అప్పుడు. ఒక 15 వెల్లుల్లి రెబ్బలు వేసాను అన్నమాట. క్వాంటిటీని బట్టి వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఇందులోనూ ఒలిసేసి వేయండి అమ్మ. ఒలిసి వేయడం వల్ల వెల్లుల్లిపాయ పులుపు వెల్లుల్లిపాయ బాగా పీల్చుకుంటుంది. నూనె అయితే ఏం కొలత అక్కర్లేదు, అస్సలు కొలతే అక్కర్లేదు. మనకి పచ్చడి కలిసే అంతగా నూనె పోసుకుని, నేనైతే నువ్వుల నూనె వేస్తున్నాను. పచ్చడి కలిసే అంతగా ఇలా కలుపుకుని చూసి పెట్టేసుకోండి. పచ్చడి జారుగా జారుతుంది అన్నప్పుడు ఇంక చూడక్కర్లేదన్నమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఉన్న వాక్కాయలు ఏమైనాయో చూద్దాం. చూడండి, వాక్కాయలు చక్కగా ఆరిపోయినాయి. పచ్చడి పక్కన పెట్టేశాను. ఎల్లుండి తీసుకోవాలి, మూడో రోజునే పచ్చడి మూత ఓపెన్ చేయాలన్నమాట. ఈ వాక్కాయలను ఇప్పుడు కోసేసి ఎలా స్టోర్ చేయాలో చూపెడతాను. వాక్కాయలు ఉన్న ముచ్చుకులు చూపెడుతున్నాను చూడండి, చిన్న చిన్న ముచ్చుకులు భలే ఉంటాయి. ముందు ముచ్చుకులన్నీ ఇరిసేయాలన్నమాట. ఇరిసేసి ఇప్పుడు ఒక గిన్నెడు వాక్కాయలు ముక్కల కింద కోసాను. ఇంకా అంతస్తమాను చూపించడం బోర్ అనిపిస్తుందని చూపించలేదు. ఒక గిన్నెడు వాక్కాయలు ఇలా ముక్కల కింద కోసేసాను. డీప్ ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకుంటే గాజు సీసాలో వేసి ఎయిర్ టైట్ డబ్బాలో కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇయర్ అంతా ఉన్నా కూడా అలాగే ఉంటాయండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా మనకి ఈ వాక్కాయలు లేని సీజన్ కాలం వస్తుంది కదా, వాక్కాయలు లేనప్పుడు మనకి ఎప్పుడైనా ఇలా వాక్కాయ పప్పు వండుకుంటే బాగుండు అన్నప్పుడు వాక్కాయలు దొరకవు. అలాంటప్పుడు ఇలా యూజ్ అవుతాయి. మీరు చిన్నపిల్లలు అవుతే 4-5 సీసాల్లో పోసుకుని ఇలాగా ఎయిర్ టైట్ డబ్బాల్లో కానీ ఇది అవుతే చక్కగా ఒక గ్లాసుడు పప్పుకు వస్తుంది ఎప్పుడైనా పప్పు వండుకోవడానికి. అందుకని ఒక గ్లాసుడు డీప్ ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేయొచ్చు అన్నది చూపించడం కోసం చూపిస్తున్నాను అనమాట. గాజు శుభ్రంగా తుడిసేసి పెట్టుకున్నాను. వాక్కాయలను ఎక్కడ తడలేదు. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం ఉన్నా అలాగే ఉంటాయి. నేనైతే మామిడికాయ ముక్కలు అవి కట్ చేసి బాక్సుల్లో పోసి అలాగే పెడతానమ్మా. నేనైతే మొక్కజొన్న గింజలు, బఠానీలు, ఇలా బీన్స్, చిక్కుడు గింజలు అన్నీ దాస్తాను. కావాల్సినప్పుడు తీసుకుంటూ ఉండొచ్చు అనమాట, బాగుంటుంది. ఇలా చిన్న చిన్న డబ్బాల్లో పోసి పెట్టుకోండి, ఎయిర్ టైట్ డబ్బాల్లో. అయిపోయిన తర్వాత మూడో రోజుని ఇలా పచ్చడి ఓపెన్ చేస్తున్నాను చూడండి. మూత పెట్టేసి పెట్టాను కదా మొన్న.
ఇది ఇప్పుడు నిన్నంతా ఊరింది, మొన్న నిన్న ఊరింది. ఈరోజు ప్రొద్దుట 10ంటికి ఇలా ఓపెన్ చేస్తే నేను ఎంత నూనె పోసానో అంతే ఉంది. నూనె ఏం పెద్దగా తేరలేదు, కానీ సరిపోతుంది. ఇది ఒక 4-5 రోజుల్లో అయిపోద్ది మాకు ఇంట్లో జీడావకాయ కింద. అందుకని చెప్పేసి ఇంక నేను ఎక్కువగా నూనె కూడా పొయ్యదలుచుకోలేదు. జారుతోంది, సరిపోతుంది నూనె. మనం నిలవుండే పచ్చడి అయితే ఎక్కువ నూనె పోసుకోవాలి, కానీ లేకపోతే పర్వాలేదు. ఉప్పు చూసుకున్నాను, ఉప్పు అయితే బ్రహ్మాండంగా సరిపోయింది. పోసిన ఉప్పు కరెక్ట్గా ఉంది. కళ్ళుప్పు కొట్టుకున్నది కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చిన్న బుడ్డి ఇలాంటి బుడ్డిలోకి తీసేస్తాను. ఇప్పుడు ఓ బుడ్డుడు ముక్కలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇలాంటి చిన్న చిన్న బుడ్డులు దొరికినప్పుడు ఒక అర డజన్ తెచ్చేసుకోండి, యూజ్ అవుతుంది. పచ్చళ్ళు అవి పెట్టుకుంటాకి కొంచెం కొంచెం పచ్చళ్ళు తీసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నా కూడా ఈ చిన్న చిన్న బుడ్డులు భలే ఉంటాయి, గాలి వెళ్ళదు, చక్కగా ఉంటుంది, తాజాగా ఉంటుంది. గాజు ఇలా గాజు సీసాల్లో వేసి పెట్టుకుంటే. ఇది ఇప్పుడు ఈ సీసాలకు వస్తుంది అనిపించింది నాకు. కరెక్ట్గా సీసాలోకి వచ్చేటట్టే ఉంది. తీస్తున్నాను చూడండి, కరెక్ట్గా ఆయుష్మాన్ భవ సీసాడే అయ్యింది. ఇంక ఈ గిన్నెలో కొంచెం అన్నం వేసి కలుపుకుందాం మనం. చూడండి, మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇలా ఫస్ట్ ఓ 2 గుప్పులు వాక్కాయలతో చిన్న బాటిల్లో పెట్టుకోండి. మీకు నచ్చితే కనుక తర్వాత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అన్నమాట. ఏంటి నచ్చిందా? నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, వాక్కాయలు అయిపోతున్నాయి కదా, ట్రై చేయండి. ఇప్పుడు అయితే నేను కొంచెం అన్నం వేసేసి ఇందులో తినేద్దాం. మీకు ఎంట్రన్స్లోనే చూపించాను కదా, ఇలా కొంచెం అన్నం వేసుకుని తినేసి భలే ఉంది అన్నది మరొకసారి మళ్ళీ చూపెడుతున్నాను అన్నమాట. మరి ఏదున్నా నానమ్మ మీకే పెట్టడం అలవాటైపోయింది, మీకు పెట్టేసి నేను తినేస్తాను. అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. మరొక్కసారి ట్రై చేయండి. మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
అద్భుతం. కొత్త ఆవకాయ, జీడావకాయ పెడితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అద్భుతంగా ఉంది, చాలా బాగుంటుంది. వాక్కాయ పచ్చడితో ఇలా ట్రై చేయండి అమ్మ, అద్భుతంగా ఉంది. నేనైతే టెంప్ట్ అయి తినేస్తున్నాను ఇంకో ముద్ద.
ఈ సోమవారానికి ఇది ట్రై చేయండి. నెక్స్ట్ సోమవారానికి మరొక రెసిపీతోటి మీ ముందుంటాను మీ నాన్నమ్మగా. Thank you.